ఏపీ నుంచి టీడీపీ, bjpకి కేంద్ర మంత్రివర్గంలో అవకాశం దక్కింది. కానీ జనసేనకి ఛాన్స్ ఇవ్వలేదు. పవన్ గురించి ప్రశంసలు గుప్పించారు ప్రధాని మోదీ. పవన్ని ఇష్టపడే ప్రధాని జనసేనకి ఎందుకు అవకాశం ఇవ్వలేదు? అసలు అడ్డుపడింది ఎవరనే చర్చ ఇప్పుడు మొదలైంది. టీడీపీ నుంచి చంద్రబాబు సూచించిన ఇద్దరికి కేంద్ర మంత్రివర్గంలో ఛాన్స్ ఇచ్చారు. bjp నుంచి పురంధేశ్వరి పేరు ప్రచారం జరిగిన చివరికి naraspuram mp srinivas varmaకి అవకాశం కల్పించారు. ఇక జనసేన నుంచి ఇద్దరు ఎంపీలు గెలుపొందారు. మిత్రపక్షాలకి అవకాశం ఇచ్చే క్రమంలో ఐదుగురు కంటే తక్కువ ఎంపీలు ఉన్న పార్టీల్లో ఒకరికి సహాయ మంత్రి హోదాతో మంత్రి పదవి ఇవ్వాలని ఎన్డీఏలో నిర్ణయించారు. అదేవిధంగా మంత్రి పదవుల కేటాయింపు జరిగింది. టీడీపీకి ఒక క్యాబినెట్, ఒక సహాయ మంత్రి పదవి దక్కింది. జనసేన నుంచి బాలశౌరి పేరు చివరి వరకు ప్రచారం సాగింది. అయితే ఎంపిక లిస్టులో మాత్రం జనసేన ఎంపీల పేర్లు కనిపించలేదు. అసలు కేంద్ర క్యాబినెట్లో చేరేందుకు పవన్ కళ్యాణ్ ముందుకు రాలేదా? ఎవరి పేరు సూచించలేదా? లేక ఏం జరిగి ఉంటుందనేది ఇప్పుడు జనసేన పార్టీలో ఆసక్తికర చర్చకు కారణంగా మారుతోంది. జనసేన కేడర్లో కూడా ఒకంత అసంతృప్తి కనిపిస్తోంది. ఏపీలో ఎన్డీఏ విజయంలో పవన్ కళ్యాణ్దే కీలక పాత్ర అంటూ ఎన్డీఏ సమావేశంలో ప్రధాని మోదీ అభినందించారు. పవన్ కళ్యాణ్ అంటే సునామీ అంటూ ప్రశంసించారు. కానీ ఇప్పుడు జనసేనకి అవకాశం ఇవ్వలేదు. దీని వెనుక చంద్రబాబు ద్వారా విస్తరణ సమయం వరకు వేచి చూడాలి అని పవన్ కళ్యాణ్ని ఒప్పించారనే వాదన పార్టీలో వినిపిస్తోంది. టీడీపీకి ఇచ్చిన రెండు పదవుల్లో ఒకటి జనసేనకు ఇచ్చి విస్తరణ సమయంలో టీడీపీకి మరొకటి ఇచ్చి ఉంటే బాగుండేదనే అభిప్రాయం జన సైనికులు వ్యక్తం చేస్తున్నారు. ఏపీలో కూటమి అధికారంలోకి రావటానికి, టీడీపీకి తిరిగి సీఎం పదవి దక్కటానికి పవన్ కళ్యాణ్ ప్రధాన కారణమని అందరూ అంగీకరించే అంశం. కానీ కేంద్ర మంత్రి పదవి విషయంలో మాత్రం జనసేనకి ప్రాధాన్యత ఇవ్వకపోవడం ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కీలక అంశంగా మారుతోంది.